అతని కోరకూడదు, ఆ పిల్లవాడు వద్దు, వేరే పిల్లవాడిని కోరినా నేనే అంట ఇప్పుడే తీసుకువచ్చి ఘనవైభవముగా నీకు పెళ్లి చేస్తాను.
అతని వద్ద
ఆ పిల్లవాడు నాకు నచ్చలేదు, ఆ పిల్లవాడిని కోరకు తల్లి, వేరే పిల్లవాడిని కోరుకుని ఇప్పుడే తీసుకుని వస్తాను.
హరి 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 హరితరా అతడెందుకని వద్దు ఆ మాట తెలుపు మీ రాజధీమాని.
ఆ
అతడెందుకని వద్దు ఆ మాట
అతడెందుకని వద్దు ఆ మాట తెలుపుమా రాజధీమాని.
మార్చులు మార్చులు నాయన.
అతడెందుకని వద్దు ఆ మాట తెలుపుమా రాజధీమాని.
నాకు పతి అతడే అని ప్రాణము నిలిపితి రాజధీమాని.
మమ్ము జతగుట్టి పుట్టించే సరసి జమునిలలో రాజధీమాని.
నాయనా, ఓ బిడ్డ, ఓ కుమార్తె, పిల్లవాడు వద్దు అని అంటావు, మరి అతడు ఎందుకొద్దు? ఆ అతని వల్ల నీకేంది అనుమానము? మమ్మల్ని జతగూర్చి పుట్టించాడు సరస్సు జాంబాడు అంటే బ్రహ్మదేవుడు. నేను భార్యగా అతని భర్తగా ఉండాలని మాకు వ్రాసి పెట్టవచ్చును నాయన. ఆ సత్యవ్రతునే నాకు పెళ్లి చేయి.
కుమార్తె, అతని అతని తండ్రి పుట్టు అంధుడై ఉన్నాడే
అతని తండ్రి పుట్టు అంధుడై ఉన్నాడే బాలికామాని.
అతని తండ్రి పుట్టు అంధుడై ఉన్నాడే బాలిక.
ఆ అంధుడు అంటే గుడ్డివాడ
అడవిలో
వారు యతి వేషధరులై అడవిలో నున్నారే బాలికామాని.
వారు ఎత్తువేషధరులై అడవిలో ఉన్నారే బాలికామాని.
వారు యతి వేషధరులై అడవిలో నున్నారు బాలికామాని.
వారు ఎత్తువేషధరులై అడవిలో ఉన్నారే బాలికామాని.
వారు యతి వేషధరులై అడవిలో ఉన్నారు యతి వేషధరులై.
ఆ అడవిలో ఉన్నారే ఎత్తువేషధరులై.
కుమార్తె, అతని తండ్రి సత్యావ్రతుని తండ్రి తల్లి గ్రుడ్డిది, వాళ్లకు నేత్రములు లేవు, రాజ్య సంపదలు లేవు.
నాయనా, గురుడిది. ఓహో
వారి రా చిత్రకేతనులనే పాలివారితో జూదవాడి రాజ్యమును కోల్పోయారు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి వస్త్రము లేక, ఏలడానికి రాజ్యము లేక, రాజ్య విహీనులై రాజ్య భ్రష్టులై ఆకులతో నిర్మింపబడ్డటువంటి కుటీరము అంటే ఒక గుడిసె, ఆకులతో నిర్మించుకున్న గుడిసెలో వాళ్ళు కాలక్షేపం గడుపుతున్నారు. అతని తండ్రి పుట్టు అంధుడై ఉన్నాడు. వాళ్ళకేమీ లేని నిరుపేదలు, అష్ట దరిద్రులు. నా మాట విను కుమార్తె.
నాయనా, ఎట్లు ఉంటేనేమి ఇతరుల నేనుల్లా రాజధీమాని.
ఆ ఏమది?
రాజధీమాని.
ఎల్లి కట్టు తిరిగిన గాని నా కథడు రాజతి మాటి. ఓ నాన్న, మీ అత్తేమో చెవు గుంటి చెవిటమ్మాయి, మీ మామకు కన్నులు లేవు, అందులో రాజ్యము లేదు అని అన్నారు. వాళ్ళు అడక్క తిన్నా మంచిది, వాళ్ళతో చెప్పబట్టి నేను జోల కట్టుకునే నడుకుంటా. వాళ్ళు ఎట్లున్నా సరే మమ్ముల జతగూర్చి పుట్టించినట్టుగా బ్రహ్మదేవుడు వ్రాయవచ్చు. ఆయన ఆడదానికి నచ్చిన సంబంధం అయితే ఒక శాస్త్రంలో ఏముందంటే, బాబా దయచేసి ఆఖరాట ఆరు రోజులు ఐదు రోజుల కాంచి ఒర్రి ఒర్రి మా గొంతుకలు ఆగాన ఆగమైన నాలుగు గంటల దాకా ప్రోగ్రామ్ ఉంది.
ఐదు రోజులు
దయచేసి ఆఖరాట మంచిగా వినండి, ఎల్లుండి పెడితే అర్థం కాదు. ఈ ఎండకు ఈ బాధ మేము భరించలేము. రెండు వేలు ఇచ్చుడు కాదు, నాలుగు వేలు ఇచ్చినా నష్టం లేదు. కానీ
పొద్దుగాల పెట్టిన పదకొండు గంటలకు రెండు గంటలకు బంద్ అవుతుంది.
ఎట్లు ఉంటేనేమి ఒక సామెత ఏముందంటే, నచ్చిన భర్తను చేసుకుంటే చెట్టు గుట్టు కట్టుకొని బ్రతికినా అది మేడలా కనిపిస్తుంది అట ఆడదానికి. నచ్చని సంసారంలో ఆ భర్త నచ్చగా అమ్మాయికి బలవంతంగా పెళ్లి చేస్తే అద్దాల మేడల్లో తిరిగినా కానీ అదొక పరికి పొదల తిరిగినట్టు అనిపిస్తుంది అట ఆడవాళ్ళ హృదయానికి. వాళ్ళు భిక్షమెత్తుకున్నా, వాళ్ళు ఆ అడవిలో బ్రతికినా వాళ్ళతోనైనా కష్టపడతారు కానీ నాకు అతడే కావాలి.
స్కూల్లో చదువుకున్నటువంటి దానివి ఇంత నీతి శాస్త్రములు ఎక్కడ నేర్చుకున్నావు కుమార్తె?
నేర్చుకోవడానికి తప్పిదారి
నాకే జ్ఞానము చెప్పుతున్నావా? శత్రువుల చేతాలు జగమెల్ల నోడిరి బాలికామాని, శత్రువుల చేతాలు జగమెల్ల నోడిరి బాలికామాని, ఇంత మాత్రము తెలియక మరి కోరేదెందుకు బాలికామాని, ఇంత మాత్రము తెలియక మరి కోరేదెందుకు బాలికామాని.
విన విన వినేదానిని కాదు
కుమార్తె, శత్రువులు అంటే ద్యుమత్సేన మహారాజు శత్రువులు, శత్రువుల చేత జగమెల్ల నోడారు. వాళ్ళు అనికాయ ఆకులు ఆకులు అలములు తినుకుంటూ వాళ్ళు బ్రతుకుతున్నారు. శత్రువుల చేతను జగమెల్ల ఓడారు. నీవింత మాత్రము తెలియక ఎందుకు మాట్లాడుతున్నావు కుమార్తె? నీ క్షేమమే నా క్షేమము కదా.
నాయనా
నాకు ఒక్కగానొక్క కుమార్తెవు, నీవు క్షేమంగా బ్రతకాలి, నీకు చక్కని సంసారము కావాలి, చక్కని మగడు కావాలి, సంపదలు కలిగినటువంటి వాళ్ళు మంచి సంబంధము కావాలి.
అని
కానీ నీకీ మాత్రము తెలియక ఎందుకు కోరుచున్నావు కుమార్తె? నీకెవరు చెప్పారు ఈ బుద్ధి?
నాయనా, నాకు కొంచెం ఇప్పుడు ఏముంది, నా మనసులో వరించిన వరుడే కావాలి నాకు. ఇతరుల వందలాది మంది రాకుమారులు తీసుకువచ్చి చిత్రపడాలంటే ఫోటోలు చూసినా నేను నచ్చను, నేను మెచ్చను. ఒకవేళ కనుక బలవంతంగా వాళ్లకు నన్ను పెళ్లి చేస్తే ఊరి వేసుకోనైనా దత్త, మందు తాగైనా దత్త, బయలుపడైనా దత్త, ఉన్న ఒక్క బిడ్డను చంపుకుంటావా మరి?
వద్దు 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 వద్దు, అలా కాదు కుమార్తె. నీ క్షేమము నేను కోరి వేరే పిల్లవాడు తీసుకువచ్చి పెళ్లి చేస్తాను గాన ఈ పిల్లవాడు వద్దు.
ఏయ్ రాజ్యముండగాడ వీరంజిల్లే జందుకే రాజధీమాని.
ఆ రాజ్యముండగా అడవి రంజిల్లేదెందుకు రాజధీమాని.
ఇంత వేద్యమెందుకు వస్తే అడవిలో చెరియింత రాజధీమాని.
ఏ అడవిలో చెరియింత రాజధీమాని.
నాయనా, ఒక్క పేదింట ఇప్పుడు మనం కలిగిన వాళ్ళమే, మనకు లేదంటూ లేదు. ధనం ఉన్నది, ద్రవ్యం ఉన్నది, పశువు ఉన్నది, భాగ్యం ఉన్నది, పొలాలు ఉన్నాయి, పత్తి చేలు ఉన్నాయి, మిరప తోటలు ఉన్నాయి, ఇంజన బావిలు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి మనకు. మనమైతే కలిగిన వాళ్ళమే కదా. కలిగినప్పుడు పేద పిల్లవాడికి ఇచ్చి పెళ్లి చేయాలి. ఇవన్నీ కట్టకాడకలు అన్నిచ్చి, అయ్యా నా బిడ్డని నీ చేతిలో పెడతానా, కన్న బిడ్డలుగా దాదుకొని ఆయన అంటే, ఆ సాటుకుపోయి అల్లుడు అన్నోడు అంటాడు కదా, మా మామ సల్లగుండా నా పేదరికం కూడా చూడక ఇంత వరకట్టమిచ్చి చక్కటి భోగభాగ్యాలను సంగి ఇలాంటి అమ్మాయిని నాకు ఇచ్చిండు, మా మామ కాదైన ఒక తండ్రితో సమానం అని పేద పిల్లవాడు మొక్కుతాడు. అదే కలిగినోడికి ఇస్తే వాడిచ్చిందే ఉందే నాకు, నాకేమి లేదేంది, మా మామే నాకేమిచ్చిండని ఇంత మర్యాద కూడా చేయడు నీకు. ఓ కళ్ళు పోయిస్తాడా మామ రమ్మని, ఓ బువ్వ పెట్టిస్తాడా, ఏమో తింటే తినని పాటి పాడని వాడిస్తాడు నాకేందని గర్వంగా చూస్తాడు.
అవి నాకు అవసరం లేదు.
కలిగిన వాళ్లకు పిల్లలు ఇవ్వరాదు. అందునిమిత్తమై నన్ను ఆ పిల్లవాడికిచ్చి ఇవన్నీ కట్టకాడుకలిస్తే నీకు పేరు వస్తుంది, నా మాట దక్కుతుంది.
అడవిలో కసకాయ ఆకులు తిన్నటోళ్ళకు ఇస్తే నువ్వు బ్రతుకుతావా కుమార్తె?
వాళ్ళు విషముష్టి పళ్ళు తిన్నా నేను తింటా, నాకే తప్పులేదు.
మరి అంత బాధ నీకెందుకు?
నాకు నచ్చ
నాకు నచ్చినటువంటి సంబంధమునకు ఇస్తాను.
నాయనా, నాకు నచ్చిన వరుడు.
నా తోడు వినగా అదే నయము లేదట నీకు బాలికామాని.
లేదు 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 వినను
ఆ నా తోడు వినగా నయము లేదట నీతో బాలికామాని.
నా తోడు వినగా అదే నయము లేదట నీకు బాలికామాని.
అదే నయము లేదట నీతో బాలికామాని.
నీకు ఈ తెరిందుకు బుద్ధి సాయించనే తల్లి బాలికామాని.
నీకు ఈ తీరెందుకు బుద్ధి సాయించిన
కుమార్తె, నా మాట
నాయనా,
తల్లి
కుమార్తె,
నా మాట విను నాయనా, మా తండ్రి మనుషుడు కదా.
బాలికామాని.
నీకు ఈ తీరందుకు బుద్ధి సాయించనే తల్లి బాలికామాని.
వినడు వినడు
నీకు ఈ తీరెందుకు బుద్ధి సాయించిన తల్లి బాలికామాని.
కుమార్తె,
నాన్న.
నా తోడు చెప్పుచున్నాను, ఆ భగవంతుడి పాదమాన సాక్షి, నీకు క్షేమము కూరదు కూడదు, నీవు నయము నయము లేదు నీకు ఆ పిల్లవాడిని చేసుకుంటే. ఈ బుద్ధి నీకెవరు నేర్పారు? నీకెలా కలిగాది జ్ఞానము? నా తోడు చే కుమార్తె, నీకు నయం ఉండదు.
నీవు మాటికి మాటికి నన్ను బెదిరిస్తూ భయపెట్టిస్తున్నావు. నేను భయపడేదానని కాదు.
గరళము లేదా గ్రోలగను గరళము లేదా గ్రోలగను ఖడ్గము చిక్కదే గొంతు కోతకై వరణధులేడు లింకినను భవ్య తటాకములెండిపోయినల్ ఉరికిల్ గల్గదే త్రాడు ఊర్వ కాల్వ సుతుండునల్ పరిణయ వాడకుండినను వచించితి నీతో నబ్ధమెచ్చట. నానా, ఒకవేళ నీ ఒరలో ఉన్న కత్తి తీసేరు నా కొత్తుకను కోసుకొని చనిపోతాను. భవ్య తటాకములంటే సప్తా ఏడు సముద్రముల మీద నీళ్లు ఇంకినా సరే, చుక్కలు జలజలవరాలిన సూర్య చంద్రాదులు గతులు తప్పినా నా వచనం గల మాట నేను విడిచేదానని కాదు నాయన. నన్ను ఒక్కదాన్ని నేర్పించి బాధ పెట్టకు. నేను కోరుకున్న మొగనికే నన్ను పెళ్లి చేయి. మా నాన్న మంచివాడు కదా.
కుమార్తె, నీకు ఈ బుద్ధి ఎవరు చెప్పారు? ఎలా వచ్చాది?
అరే ఎవరు చెప్తే వయసు పెరిగినా కొద్ది బుద్ధి పెరుగుతుంది.
ఎందుకు నేర్చుకున్నావు?
నాకెవరు చెప్తారు నాయన? నేనే ఆవరించాను, తప్పేమున్నది అందులో?
నారాయణ హరి నమో నమో.
నారాయణ హరి నమో
నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారాయణ హరి నమో నమో.
నారద హృదయ విహారీ నమో నమో నారాయణ హరి నమో.
పంకజ నయన పన్నగ శయన,
పంకజ నయన పన్నగ శయన
పంకజ నయన పన్నగ శయన,
పంకజ నయన పన్నగ శయన
శంకర వినుత నమో నమో. నారాయణ హరి నమో నమో.
హరి నమో నమో నారాయణ హరి నమో.
నారాయణం నమో నారాయణం నారాయణం.
బాయి గుర్రముని.
ఆ అయ్యా ఏంది ఏంది పెద్దలు పెద్దలు
పెద్దలు
అయ్యా
మోరి
అను.
ఇగో నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావయ్యా?
నారాయణం. నేనా? నా పేరు పేరు తెలుసా? నారద మునీశ్వరుడు.
కాదు,
నారదుడు.
నాకు నమ్మకం లేదు.
మా తల్లి పేరు చెప్పాలా? మా తల్లి పేరు చెప్పాలా?
ఆ చెప్పు.
మా తల్లి భారతి
భారతి అంటే సరస్వత, నీది సత్యలోకమా?
సరస్వతి, సత్యలోకం.
సత్యలోకం. ఆ సత్యలోకాన్ని పరిపాలించు బ్రహ్మ విధాత బ్రహ్మ మీ తండ్రి, సరస్వతి దేవి మీ తల్లి.
అవును, బ్రహ్మదేవుడు మా తండ్రి, మా తల్లి. నా పేరు నారదుడు.
ఏమన్నా దొంగతనం చేసేస్తాను నువ్వే.
ఎవరు? దొంగతనమా? దొంగతనం ఎక్కడిదిరా?
ఏ అట్లా కాదురా, దొంగ కోళ్ళం తిన జంగ బిల్లు మొక్క పోరా.
అరే పెద్దల పేరు.
ఆయన పెద్దలు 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 అయ్యలు
ఏంటి పెద్దలు ఆపి తిరిగి అద్దలా అయ్యల ఆలువ కొయ్యల ఏనాడు లాచారయిందో నా ఇంటికి రమ్మని కొంచెం బోరు లేచి తూమెడు కొలుస్తా.
ఆచార్యులు మునీశ్వరులు
మునులు కాదు వీడు మూగ దయ్యాలు ఎత్తెత్త పలగల కోటల గిద్దె తిరిగి అట్టనే ఉన్నారు.
యతేశ్వరులు స్వాములు.
స్వాముల గడ్డి వాముల
అరే ఇక ఏం చెప్పాలా నువ్వు?
చెప్పుతానో చెప్పలేకపోతాడు వండు.
ఈయనే కూర్చున్నా అలా వండగా నేనే కూర్చున్నా, ఈయనే కూర్చున్నా.
ఏయ్, ఇవాడికి మూడు రోజులు నాకు అన్నం లేక, మూడు దివసములు కలహంబు లేక, అన్నం లేక మూడు రోజులు ఇప్పటికి.
అయ్యా నువ్వా అయ్యా ఇదంతా బద్ధం.
ఇప్పుడు కలహమ్మనే భోజనము
ఈ బూటకాలు చెప్పకు, తరలబడిపోతావు ఇక్కడ నుంచి. మూడు రోజులు నువ్వు అన్నం తినలేదా?
జవడము లేక కలహంబు లేక జగడం జగడం పెట్టియాలి నేను.
మరి అట్లా తెలియదు. మూడు రోజులు అన్నం తింటలేను మరి అంటే పొద్దు మాపు తింటాడే ఉంచి గుజ్జలు తిన్నాడు తింటాను వాళ్ళు అంజోడుక మధ్యాహ్నం కూడా పోనిస్తలేకపోతుంది.
అట్లా కాదురా, మూడు రోజుల కలహము లేకనన్నా నేను.
కలహం అంటే జవడం లేక మూడు రోజులు అవుతుందిరా నాకు జవడం ఉన్న నాడే కడుపు రింగినట్టు అవుతుందిరా. ఇట్లా చెప్పుతే
భోజనట్టు అవుతుంది. అరే గిట్లనే చెప్తాను బే.
నేను గిట్ట చెప్పమంటే నువ్వేమో మళ్ళా వాళ్ళకేం చెప్తామేమో మాటలు. అయ్యా ఇప్పుడు మీరు ఎక్కడికి బయలుదేరిండ్రు?
నేనా మోరియా
ఒకటి పేరు నారాయ్య నారాయ్య
ఇప్పుడు నేను అశ్వపతి మహారాజు బతికినే కావాలి.
అశ్వాపతి మహారాజు మాద్రాదేశము పరిపాలించు మహారాజు అశ్వాపతి మహారాజు దగ్గరికి వెళ్ళి చిన్నది కలహం సంపాదించుకొని ఆయన రింపుకొని వస్తానని పోతాను.
అవును, అక్కడికి నెగుతాను. అవును, సంపాదించుకొని నా నా గర్భం రింపుకొని మొన్న నీకు కూడా పెట్టించింది, నీకు నీ భార్యకు మొన్న ఆరు నెలలు పోయింది.
అది ఆ కేసు అట్ట
నీకు పిల్ల ఉన్నది ఇప్పుడు లేదు.
లేదు లేదు ఆ కేసు అట్టనే నడుస్తుంది. అబ్బో నా కొడుకను నిన్ను
ఇక పోయినాకెందుకు ఇంకా నేనే వెళ్ళి పెడితే తోలుతుంది, నువ్వు అట్టేనువేనా?
నువ్వు ఒంటరిగా దొరకాలని నేను చూస్తాను, మందిరా తిరగబడుతుంది.
ఇప్పుడు మంచిగా దొరికిన నీకు ఇప్పుడు ఏమైంది? రోజు బండ పడితే నలుసుకొని నలుసుకొని కళ్ళు నలుసుకొని కన్ను కన్ను నలుసుకొని యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన
హరిచందన మురళి
యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన.
హరిచందన మురళి మోహన
ఎంత పాడినా ఎంత వేడినా ఎంత పాడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన.
అడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన.
యదునందన హరిచందన మురళి మోహన గోవర్ధన
యదునందన హరిచందన మురళి మోహన
నిత్య నిరంజని జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
నిత్య నిరంజన జనార్దన స్వామి ఆనంద గోవింద మధుసూదన.
ఎంత పాడినా ఎంత వేడినా ఎంత పాడినా ఎంత వేడినా తనివి తీరని సంకీర్తన.
యదునందన హరిచందన
నారాయణం నమో నారాయణం
రాను రాను మాద్రాదేశం.
నారాయణం. ఇప్పుడు ఈ మాద్రదేశం వచ్చాను, మరి మహారాజు ఉన్నాడా లేడా? ఓ మంత్రి, ఉన్నాడా మహారాజు? ఇదేనా మాద్రదేశము?
మహారాజు సభలో ఉన్న, ఇది మాద్రాదేశం అంటారు. ఆ మహారాజు అశ్వపతి మహారాజు ఉన్నాడు, సభలో ఉన్నాడు.
ఉన్నాడా లేడా? ఉన్నాడా? ఒక్కసారి చెప్పు, నారదుడు వచ్చిండని.
ఉన్నాడు కానీ ఆయన క్రాకులు వేసింది,
కాకా
పిచ్చులేసి తిరుగుతాడు, రాళ్ళు పిల్లలు పట్టుకోడు.
ఎక్కడరా?
ఏ వరంగల్కి వెళ్ళిపోయింది ఇప్పుడు మళ్ళా.
మళ్ళా పోయిండా?
ఆ మొన్న ఇరిచి కట్టేసిన
ఇప్పుడే ఉన్నాడంటివి, ఇప్పుడే పోయిండని పడుతుంది ఏందిరా?
మళ్ళా కూడా ఎంతలా ఖాళీ తోలరా వాటి పచ్చుడు ఎంతలా పోవుడు ఎంతలా.
అంతేనా?
అయితే నువ్వు ఆయన ఆయన దగ్గరికి వచ్చావా?
అక్కడికే వచ్చాను.
నీ పేరేం పేరు?
నారదుడు.
నారదుడు. నువ్వు ఎన్నే ఉండియా? ఎటుపోకు, ఇక్కడనే ఉండు, మరి దెక్కపోయావు.
ఎటు పోని ఇక్కడనే ఉంటా. ఇక ఆయన మాయం చేస్తా పోనీ, అప్పుడు తెలుస్తుంది.
మహారాజా,
ఆమత్య
బ్రహ్మమానస పుత్రుండు కలహాప్రియుండు నారద మహర్షేంద్రుడు తమరి దర్శనార్థికై ఇక్కడికి ఏం చేశాడు?
బ్రహ్మకుమారుడు నారద మౌనీశ్వరుడు ఏం చేశాడా?
ఏం చేశాడు
అయినా ఊరికే రారు మహాత్ములు. ఆ పెద్దలు ఎందుకు వచ్చారో సమస్తలికి ప్రవేశపెట్టుము.
అయ్యా? మహారాజు ఎందుకు ఆయన ఎందుకు వచ్చిండు? ఎన్నారు రానోడు ఇక్కడికి ఎందుకు వచ్చిండు? ఆయన సత్యలోకం ఉండేటోడా, అక్కడికి ఇక్కడ తిరిగేటోడా, దేశాలు తిరిగేటోడా, ఇక్కడికి ఎందుకు వచ్చిండు నా దర్శనానికి?
ఒక ముచ్చట చెప్పాలి, మంచి ముచ్చట చెప్తా.
అయితే నేను అదా చలో నేను రమ్మని
రా రమ్మన్నాడా? దా. నారాయణము నమో నారాయణం నారాయణం.
కయ్యాల జడదారికి వెయ్యారు వందనాలు.
చల్లగా వర్ధిల్లు మహారాజా.
ఓరి మంత్రి, సింహాసనం వేయు.
అయ్యా లేదు, మన నమ్మక దగ్గరండి కళ్ళు బాకీలు ఎక్కువైన
ఒరే ఒరే, బంగారు సింహాసనాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి మన పట్టణం, మన గృహములో.
పోరి
బంగారు సింహాసనాలు గవ్వే మంచి ధర పడుతుందని ఇచ్చిన.
నాగనజీ నాగనజీ ఒక్కనాడు
కూర్చోయ్యా
ఒరే ఎట్లా కూర్చుంటాడు?
ఎట్లా ఎట్లా తిప్పాలా?
త్రిప్పు త్రిప్పు.
అదే నాన్న చేస్తాను, మంచిగా వేయరా.
మంచిగా వేయమంటానవా?
ఏమంటాయి ఏమంటాయి
ఎగోసాగా ఇక్కడ ముద్ది బుద్ధి కరెక్ట్ ఉండాలి.
ఆగు,
ఇద్దానవా?
ఎక్కడ? ఇక్కడ
పోలీసు వాళ్ళు ముడ్ల సీసాలు పెట్టి తొక్కుతారు చూడు, ఒక అట్లా రావాలి ముచ్చట.
ఎట్లా కూర్చోమంటావు చెప్పు. ఇక్కడో కాలు, ఇక్కడో కాలు, ఇక్కడ.
ఇగో ఇక్కడ కాలు, ఇక్కడ ఇక్కడ ముజ్జి.
నేను చేయి పట్టుకో.
ముజ్జి అయితే ఈ నిరదాటి పాటు కాళ్ళతో ఎటు కదలని నాకు ముజ్జి మాత్రమే ఇక్కడ అనాలి. పోలీసు వాళ్ళు ఎంత మొత్తం ముద్ద సీసాలు పెట్టి తొక్కుతారు, అవి అట్లా పడాలి ఇక్కడ.
ఒరేయ్ పైకి పైకి లేపివేయు,
అవును మీద నా నావే చెప్పు.
పైకి
అవో నీ పిల్లం ఉండవా, నీ తల్లి ఉండమొస్తుందిరా, నీకు చేపలు పెడతా, అందుకని పిల్లం లేదురా, నీ నీ మొదలు నింపుతారా.
సూటిగా సూటిగా వేయు.
ఇలా సూటిగా వేయాలా?
నాకు స్వీట్ చేయదు దగ్గర దాని
ఒరేయ్ మంచిగా వేయు.
స్వీట్
సూటిగా ఏమను
ఆ నారదా,
ఈ ఇప్పుడు వచ్చిన లాంజోడుకు కుర్చీ దొరికింది. నేను ఇన్ని రోజులు ఇంత పని చేస్తాను, నాకు ఒక కుర్చీ దొరకలేదు.
మరి. నారాయణం నమో నారాయణం.
అంగవంగ కళింగ కాంభోజ కర్ణాటలాట మరాఠ ఆంధ్ర పులిదనే పాల భూపాల మత్స్య విదర్భ ద్రవిడ పాండ్య మలయాళ దేశములు తిరిగినటువంటి వాళ్ళు ఉత్తవ్యలోకము, భూలోకము, భువనలోకము, స్వర్గలోకము, జనలోకము, అత్తల విత్తల సుతల మహాతల రసాతల పాతాల లోకములు తిరిగినటువంటి మహానుభావులు ఏ కార్యార్థమై వచ్చావో, ఎందుకు వచ్చావో దాచకుండగా నా కర్ణ పుటభేదంబునకు వినిపించండని మిమ్ముల ప్రార్థింపుచుంటిని.
నాకు పద్యాలు
మీరు వచ్చిన కారణం ఏంటో చెప్పండి.
అవునా, చెప్పాలనా?
ఊరికే రారు మహాత్ములు, పెద్దలు, మహనీయులు, సర్వంతర్యాములు, సర్వము తెలిసినటువంటి మహానుభావులు, త్రిలోకములు ఒక క్షణములో త్రిలోకములు తిరిగినటువంటి మహాత్ములు. మీరేదో కారణం ఉంటేనే వస్తారు. మరి వచ్చిన కారణము దాచకుండగా విఫలంగా నాకు చెప్పండి, నా పైన దయ ఉంచి.
ఓ మహారాజా, వీళ్ళు ఎవరి ఫోటోవా?
అటు చిక్కదారు నోడు
అమ్మాయి ఎవరు?
ఆడ సింహాసనం పైన కూర్చున్న అమ్మాయి ఎవరంటావా?
ఎవరు?
అయ్యో నారదా, తెలియదా?
రాతన్నా.
నాకు తెలియదు.